ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళకి ఎటువంటి హాని జరగటం లేదు. Hi friends, welcome to Samyu Farms. Friends, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోకపోతే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చాలామంది పట్టాల ఒరుగులు అనేది కొనడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. నాకు కూడా చాలామంది కాల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేనైతే చాలామందికి రిప్లై ఇచ్చాను, కొంతమందికి ఇవ్వడం కూడా జరగలేదు ఫ్రెండ్స్. I'm sorry, ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల మీ మెసేజ్లకి ఫోన్ కాల్స్కి రిప్లై ఇవ్వటం అనేది జరగలేదు ఫ్రెండ్స్. నేను అనేది ఒక నెల రోజులు పడుతుంది ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఖచ్చితంగా నేను మీ కాల్స్కి మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు దాకా నన్ను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎవరు కూడా మెసేజ్ చేయకండి ఫ్రెండ్స్, కాల్ చేయకండి ఫ్రెండ్స్. ఇది ఇక మీదకి వస్తే ఈ ఒరుగులు అన్నా ఎక్కడ కొనాలన్నా ఏ బ్రీడ్ కొనాలని చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. నాకు తెలిసింది ఏంటంటే మనం ఎక్కడన్నా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, కానీ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలాగని క్వాలిటీ అంటే మనం కట్టుకునే ప్రైజ్ కూడా కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. మనం ఎంతకైతే దాన్ని బరికి దింపాలనుకుంటున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఆ రేటుకి తగ్గ మకాన్ని ఎంచుకోవాలి ఫ్రెండ్స్. కోళ్ళు అనేది ప్రతి దిక్కున తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ మనం పందెం ఎంత కట్టుకుంటున్నాం అనేది కూడా మనకు లెక్క ఉండాలి ఫ్రెండ్స్. దానికి తగ్గ మకంలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒకటి కోడి కొని దాన్ని వన్ ఇయర్ తర్వాత దాన్ని అమ్మగలిగే శక్తి మనకు ఉండాలి ఫ్రెండ్స్. అది ఏ కాస్ట్ పడుతుంది, వన్ ఇయర్ పడిన తర్వాత దాన్ని అమ్మితే మనకి దానికి ఏమన్నా ఖర్చు మనకు వస్తుందా, మనకు మైనస్ అవుతుందా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొనుక్కున్న అనవసరం ఫ్రెండ్స్ కొంతమంది, ఎందుకంటే పెద్ద దొడ్లో కోళ్ళు అనేది చాలా కాస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంత కాస్ట్ పెట్టి కొని మేపాలంటే ఇబ్బంది అయిపోద్ది. నాకు తెలిసినంత వరకు చిన్న మకాల్లో కోళ్ళు అయితే బెటర్ ఫ్రెండ్స్. అందులో చూసుకుని కొనుక్కోండి. ఎందుకంటే చిన్న మకాల్లో కోళ్ళు అనేది అప్పుడప్పుడు ఎదుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. అటువంటి వాళ్ళైతే కోళ్ళు అనేది మనకు రీజనబుల్ ప్రైజ్లో ఇస్తారు ఫ్రెండ్స్. మనకి రీజన్ నచ్చిన కోళ్ళు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, చాలామంది ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి కోళ్ళు తెచ్చుకొచ్చి తక్కువకు వస్తుందని తెగుళ్ళతో ఉన్న కోళ్ళను కూడా తీసుకొచ్చి మన కోళ్ళలో కలిపి తెగుళ్ళు వచ్చేయటం అనేది చాలామందికి ఈ రోజుల్లో ఫేస్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పండగ తయారీలో ఉన్న కోళ్ళు కూడా చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి దయచేసి ఇది విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా తక్కువకు వస్తుందని నీరసంగా ఉన్న కోళ్ళని ప్లస్ అక్కడ బాగాలేని పరిస్థితిలో ఉన్న ఏరియా కూడా బాగుంది, ఇది మనకు నచ్చిందని కొనవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడున్న ఏరియాలో చాలా రిస్క్ ఉంది ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోండి. మన కోళ్ళ ఫామ్లో అనవలసింది ఏంటంటే మినిమం మనకు ఓపిక అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఓపిక లేకపోతే కోళ్ళు ఎన్ని మేపినా అనవసరం ఫ్రెండ్స్.